రుద్రూర్ మండలంలో యువజన కాంగ్రెస్ ఎన్నికలు ఊపందుకున్నాయి. సోమవారం నాడు బొప్పాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు గ్రామంలో ఉన్న యువతి యువకులతో యువజన కాంగ్రెస్ ఎన్నికల ప్రక్రియను కొనసాగించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు అత్కూరి మహేష్ మాట్లాడుతూ హస్తం పార్టీకి క్షేత్రస్థాయిలో వెన్నుదన్నుగా యువజన కాంగ్రెస్ నిలుస్తుందని, ఇందులో భాగంగా పార్టీ అధిష్టానం యూత్ కాంగ్రెస్ ఎన్నికలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. ఇప్పటి వరకు ఆ విభాగం ఎన్నికలను బ్యాలెట్ విధానంలో నిర్వహించగా తొలిసారిగా ఆన్లైన్ ద్వారా చేపడుతున్నారు. మండల స్థాయి నుంచి జిల్లా అధ్యక్షుడి వరకు ఈ ప్రక్రియనే కొనసాగనుందని అన్నారు. నామినేషన్ల దాఖలు నుంచి ఫలితాల వెల్లడి వరకు పూర్తిగా ఆన్లైన్ విధానంలోనే చేపట్టనున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ జిల్లా కార్యదర్శి పట్ల సురేష్, గ్రామ అధ్యక్షులు తెలగాడం దత్తు, కురుమాజీ సాయిలు, దర్జీ సతీష్, అత్కూరి మహేష్, సయ్యద్ ముల్తానీ, డాక్టర్ రఫీ ఖాద్రి, మహమ్మద్ ఇక్రామ్ తదితరులు పాల్గొన్నారు.
మండల మండల్ కాదు, విలేజ్కి.